ఈ గ్లామర్ ప్రపంచంలో నిలదొక్కుకోవటం, ధైర్యంగా నిలబడటం అనేది చిన్న విషయం కాదు. కొండ సురేఖ గారు, నా ప్రయాణాన్ని మీరు తక్కువ అంచనా వేయకండి అని సమంత సున్నితంగా సునిశితంగా సమాధానం ఇచ్చారు. సమంత స్ట్రాంగ్ ఉమెన్. ఆమె ఆమె ఏదన్నా ఉంటే తను చెప్పగలరు, వేరే వాళ్ళు ఎవరు ఆమె గురించి రకరకాల వ్యాఖ్యానాలు చేయక్కర్లేదని నేను సాయంత్రం చెప్పాను, ఇందాక కూడా చెప్పాను. ఆమె స్పందిస్తారు బహుశా అని స్పందించారు. ఆ స్పందన కూడా చాలా సూటిగా ఉంది. మహిళలను కేవలం వాళ్ళ నిమిత్త మాత్రులుగా వాళ్ళని ప్రేమించటం, లేకపోతే వాళ్ళ ప్రేమను ఆ తర్వాత పరిత్యజించటం, ఇట్లాంటివన్నీ కూడా చాలా తేలికైన విషయాలుగా పరిగణించేటటువంటి గ్లామర్ ప్రపంచంలో ఎదురెది నిలదొక్కుకోవటం అనేది తప్పకుండా ఒక సవాల్ లాంటిదే. దాన్ని తక్కువ అంచనా వేయకండి. రెండోది, ఇందులో నా ప్రయాణంలో నేను సాధించినటువంటి దాన్ని కూడా సరిగ్గా చూడండి. నిలదొక్కుకోవడం ఎంత కష్టతరమైనటువంటి విషయమో కూడా మీరు అర్థం చేసుకోండి. ఇందులోకి నా పేరు తీసుకురాకండి అని ఆమె సూటిగా చెప్పారు. మీరు మంత్రి, మీ మాటలకు ఒక తూకం, ఒక విలువ ఉంటుందని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ ప్రేమలు, పెళ్ళిళ్ళు, విడాకులు ఇట్లాంటివి వ్యక్తిగతమైనటువంటి విషయాలు. మేము నేను విడా మేము విడాకులు తీసుకోవటం అన్నది పూర్తిగా మా పరస్పరమైన అవగాహనతో, అంగీకారంతో వ్యక్తిగతంగా మేము చేసినటువంటి నిర్ణయం. ఇది మా ప్రైవేట్ వ్యవహారం. ఈ ప్రైవేట్ వ్యవహారంలో ఎవరు తలదూర్చాల్సినటువంటి అవసరం లేదు. దీనికి రాజకీయ కుట్రల్లోకి దీన్ని లాగకండి, రాజకీయ కుట్రల్లోకి లాగకండి అని చాలా స్పష్టమైన భాషలో ఆమె చెప్పారు. ఇంకోటి, మీరు మంత్రిగా ఉండే బాధ్యతాయుతమైన వాళ్ళు కాబట్టి మీ మాటలు ఎంత ప్రభావం చూపిస్తాయో కూడా మీరు గుర్తించండి అని కూడా చెప్పారు. అదే సమయంలో నేను ఎదుర్కొన్నాను, ఎదుర్కోవాల్సి ఉంటుంది మహిళలు అనే విషయాన్ని కూడా మేము అందులో దాచిపెట్టలేదు. ఈ విషయం దేశం అంతా ఇప్పుడు చర్చ జరుగుతున్నది. కానీ దాన్ని దాన్ని అంటే కుటుంబము, విడాకులు ఈ అంశాలను పొలిటికల్ కాన్స్పిరసీ, రాజకీయ కుట్రగా కుట్రతో ముడిపెట్టడం సరికాదు అని చాలా స్పష్టంగా చెప్పారు. మరి నేను ఇప్పటికైనా మంత్రి సురేఖ ఆలోచిస్తారేమో మనం చూడాలి. చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి కూడా సూటిగా చెప్పారు. ఎవరు ఎందుకు ఏం మాట్లాడుతున్నారని తెలియదు, కానీ చాలామంది సమంత గురించి మాట్లాడుతున్నారు. సమంత గురించి మాట్లాడితే పాపులారిటీ వచ్చేస్తుంది అనే ఉద్దేశం తప్ప ఇందులో వేరే ఏమీ ఉన్నట్టు కనిపించట్లేదు. ఆమె నిలబడి నిలదొక్కుని తన స్థైర్యంతో ముందుకు వెళ్తున్నారు. ఆమె గురించి ఏది పడితే అది మాట్లాడడం ఆపండి అని ఆయన చాలా సకాలంలో ఆయన ఒక స్పందన తెలియజేశారు.
రచయిత కోన వెంకట్ కూడా మాట్లాడినట్టుగా ఉన్నారు. ఇంకా కొన్ని వస్తాయి. నిస్సందేహంగా ఈ విషయంలో మంత్రి సురేఖ మాట్లాడిన తీరుతో ఎవరూ ఏకీభవించటం లేదు. పైగా ఇప్పుడు సమంతే స్పష్టంగా ఆమె చెప్పిందాన్ని తోసిపుచ్చారు కాబట్టి మంత్రి ఎంత బాధ్యత లేకుండా మాట్లాడారో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే నేను అనుకుంటాను ఏదో రూపంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీన్ని దారికి తెచ్చి జరిగిన పొరపాటును చక్కదిద్దుతారు. డ్యామేజ్ లిమిటేషన్ అయినా కానీ ఇప్పుడు ఎందుకంటే అయిపోయాక ఇప్పుడు చేయగలిగింది లేదు కాబట్టి చేస్తారు అని చూద్దాం. మహిళలు వాళ్ళ జీవితాలు, వాళ్ళ పోరాటాలు, వాళ్ళకి సంబంధించినటువంటి అంశాల గురించి తేలిగ్గా మాట్లాడటం, అందులో ఉన్నత పదవుల్లో, రాజకీయ స్థానాల్లో, రాజ్యాంగ స్థానాల్లో ఉన్న మహిళలు కూడా మాట్లాడడం ఎక్కువ బాధ కలిగిస్తుంది.